గోవింద. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు అనేక ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. వారి ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఉపశమనం కలిగించాలి, వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల నుంచి ఏ విధంగా బయటపడాలి, ఎటువంటి పరిష్కారాలు చేసుకునేదని చెప్తానండి. ఆర్థికంలో ఎవరన్నా కానీ ఇబ్బందుల్లో పడిపోయేసేసేసి, నష్టపోయేసి, కష్టపోయేసేసి ఇబ్బందుల్లో పడిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ వారికి అమ్మవారి కరుణ అనేది ఉండదన్నమాట. అమ్మవారి కరుణ కావాలంటే కనుక వాళ్ళకి యోగ్యం ఉండాలి, వారికి యోగ్యం అనేది ఉండాలి. అంటే తలరాతల్లో అనుభవించేటటువంటి యోగ్యం అనేది ఉండాలి అమ్మవారి కరుణకి. రెండోది వచ్చేసి జన ఆకర్షణ ఉండాలి. మూడోది ధన ఆకర్షణ ఉండాలి, జనాల నుంచి ఆకర్షణ ఉండాలి. ఇంకొకటి యోగ్యం ఉండాలి. జనాకర్షణ, ధన ఆకర్షణ, యోగ్యం, ఈ మూడు అనేది వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే వాళ్ళ జీవితంలో అనేది వాళ్ళు రాణించగలుగుతారు. ఈ మూడు రావాలంటే కనుక అమ్మవారి అనుగ్రహం కృప ఉండాలి. లక్ష్మీ కుబేర స్వామి పూజ జరిపించుకున్నా, హోమం జరిపించుకున్నా, మంత్రోపదేశం తీసుకున్నా వారికి లక్ష్మీ అమ్మవారి కటాక్షం కలుగుతుంది. గోమాత పూజలు చేపించుకున్నా కానీ లక్ష్మీ అమ్మవారి కటాక్షం కలుగుతుంది. ఈ విధంగా గనక వాళ్ళు గనక చేపించుకొని మంత్రసిద్ధి తీసుకుంటే గనక వాళ్ళ జీవితంలో అనేది వారికి వెలుగు వస్తుంది. వారి జీవితంలో వచ్చేసేసి గొప్ప స్థాయికి, యోగ్య స్థాయికి వెళ్తారు. వాళ్ళకు ఉన్నటువంటి దోష దురదృష్ట దారిద్ర్యాలు తొలగిపోతాయి. వారు అమ్మవారి కరుణాధరణతో జీవితంలో సుఖ సంతోషాలతో వెలుగుతారు. వారు యోగ్యంలోకి వస్తారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ కుబేర స్వామి వారి హోమం జరిపించుకొని ఆ యంత్రాలను ఇంటికి కట్టుకోండి. మీకున్నటువంటి నరదిష్టి నరఘోష పోగొట్టుకునేసేసి మీకు రక్ష కలుసుకొని మీరు సంతోష సుఖ సంతోషాలతో ఉంటారు. మీ ఇంటి లోపల వెలుగు తప్పిస్తే మీ ఇంటి లోపల చీకటి అంధకారం అనేది ఎప్పుడు కూడా ఉండదు. జీవితంలో సంతోషంగా ఎదుగుతారు. దారిద్ర్యం అనేది లేకుండా ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం అనేది లేకుండా ఉంటుంది. మీకున్నటువంటి దురదృష్టం అనేది పోతుంది. మీరు చేసేటటువంటి వ్యాపారాల్లో, వ్యవహారాల్లో అన్నింటిలో కూడా మీకు కలిసిమెలిసి వస్తుంది. జీవితంలో మరింత సంతోషంగా ముందుకు వెళ్తారు. అమ్మవారి యొక్క పూజకు అంత విశిష్టత ఉంది. అయోగ్యవంతులు యోగ్యవంతులుగా మారుస్తుంది. అదేవిధంగా జనాకర్షణ అనేది మీకు రప్పిస్తుంది. జనదిష్టి లేకుండా చేసేసేస్తుంది, నరదిష్టి నరఘోష లేకుండా చేస్తుంది, ధనాకర్షణ చేపించేస్తుంది. అమ్మవారి అనుగ్రహ ఆశీర్వాదం అనేది మీ పైన కురిపిస్తారు. జన్మంలో మీరు సంతోషంగా సుఖమయంతో బతుకుతారు. జై శ్రీమన్నారాయణ.